ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అని చెప్పొచ్చు సంగీత విద్వాంసురాలని చెప్పొచ్చు వారే శ్రీమతి ముట్నూరి పావని గారు ఇంకా ఆలస్యం చేయకుండా వారితో మాట్లాడేద్దాం అమ్మ నమస్కారం నమస్కారం అమ్మ మనం ఇప్పుడు ప్రస్తుతం కార్తీక మాసంలోకి ఎంటర్ అయిపోయినాం కార్తీక మాసం అనగానే ఎక్కువగా మనకి ఇది ఆధ్యాత్మికమైన ఒక జీవనం మొత్తం కూడా కొనసాగిస్తూ ఉంటాం ఈ మాసం అంతా కూడా ఇప్పుడు చూస్తూ ఉంటే కొన్ని కొన్ని నియమాలు కట్టుబాట్లు ఈ రకరకాల ఆరాధనలు ఇవన్నీ చూస్తున్నాం అప్పటి కాలంలో కూడా ఇవన్నీ ఇలాగే ఉండేవా ఏమైనా మార్పులు వచ్చినాయా అసలు అప్పట్లో ఈ కార్తీక మాస ఆరాధనలు ఇవన్నీ కూడా ఏ రకంగా ఉండేవో తెలియజేయండి అమ్మా అప్పటి కాలంలో ఏం చేసినా భక్తి ప్రధానంగా ఉండేది ఈ కాలంలో ఎట్లా చేస్తున్నారా నేను కానీ అదొక డ్యూటీగా చేసినట్టు చేస్తున్నారు తప్ప అదే ఆ రోజుల్లో తెల్లవారుజాముని లేచేసి తెల్లవారుజామునే లేచి తన్నీళ్ళు స్నానం చేయాల్సిందే రోజు స్నానం పెద్దవాళ్ళు పిల్లలు పిల్లలు కాదనుకోండి పెద్దవాళ్ళు మమ్మల్ని ఉపవాసాలు ఉండి స్నాన కార్తీక మాసం అంతా స్నానాలు ఉపవాసాలు దీపాలు వీటికి సంబంధించిన విశేషమే కదా కాబట్టి వాళ్ళు లేచి చన్నీళ్ళే స్నానాలు చేసేవాళ్ళు తర్వాతను మరి నగర సంకీర్తనలు చేసుకుంటూ మా నది చీరలు అక్కడ బోర్డు బోర్డు దూరాలు ప్రయాణాలు చేసి రైళ్లలో ప్రయాణాలు చేసి వెళ్ళి కూడా సముద్ర స్నానాలు చేసేవాళ్ళు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి వస్తే ఆకామావై కార్తీక పౌర్ణమిలో సముద్ర స్నానాలు చేస్తారు ఆషాఢ పౌర్ణమి కార్తీక పౌర్ణమి మాఘ పౌర్ణమి వైశాఖ పౌర్ణమి సముద్ర స్నానాలు తప్పకుండా చేస్తారు అది నదీ స్నానాలు చేస్తారు చేసేటప్పుడు ఆచారం ఏమిటంటే భార్యాభర్తలుగా పెడితే మాత్రం ఇద్దరు కొంగు కొంగు ముడేసుకుని చక్కగా స్నానాలు చేయాల్సిందే పద్ధతులు అట్లా ఉండేవి మేము పొద్దున్నే రెండు కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ భజనలు వాడుకుంటూ అక్కడ దీపాలు వెలిగించుకునేందుకు అక్కడ ముతైదులందరికీ పళ్ళు తాంబూలాలు పంచిపెట్టుకోవటాలు ఇవన్నీ అన్నది ఒడ్డున స్నానాలు చేసి అవి అది ఒకటి ప్రధానంగా ఉండేది తర్వాత వన సమారాధనలు వన సమారాధనలు ఎందుకంటే ఉసిరి చెట్టు ఉన్న చోటనే ఆ వనల్లోనే సమారాధన చేసేవాళ్ళు అక్కడే ఉండి అప్పట్లో అయితే అక్కడే ఉండి చేసేవాళ్ళు ఎంతమందికి ఆ అక్కడే ఉండేవాళ్ళు ఇప్పుడంతా ఎవరికి వాళ్ళు వండుకు తీసుకెళ్ళి అక్కడ పెట్టుకు తింటున్నారు కానీ అక్కడ చేసేవాళ్ళు అంతా మళ్ళు కట్టుకుని అక్కడ మరీ వ్యవహారాలు ఎక్కువ ఉండేవి కదా రోజుల్లో అక్కడే మళ్ళు కట్టుకుని చేసేవాళ్ళు ఆ విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి అక్కడ దీపాలు అందరూ దీపాలు పెట్టుకుని చక్కగా పూజలు చేసి పాటలు పాడుకుంటూ ప్రదక్షిణాలు చేసుకుంటూ అంత అయిన తర్వాత ఆ చెట్టు కింద అందరూ భోజనాలు చేసేవాళ్ళు మన సమారాధన అట్లా ఉండేది అప్పట్లో అది తర్వాత వచ్చేటప్పుడు దీపదానం ముఖ్యంగా అది ముతైదులు ముత్తైదులు ఏమిటో అందరూ దీపదానం చేయాలి అనేవాళ్ళు చేసేవాళ్ళు సరే దాన ధర్మాలు ఇవన్నీ సరే వాటికి ఎంత శక్తి కొద్దీ అంత చేసుకోవటమే కార్తీక మాసం దానాలు ఏమి ఏమైనా ఇవ్వచ్చు అన్ని వస్త్రదానం చేయొచ్చు ఈ కార్తీక మాసం వచ్చేటప్పటికి అన్ని వస్త్రదానం సరే ధనము ఏ రకంగా ఇచ్చినా ఏది ఇచ్చినా కార్తీక మాసంలో ఇచ్చింది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందనే చెప్తారు కదా అవును కార్తీక మాసం విశేషం మాసంలో విశేషంతో ఇచ్చిన చేసిన వీటన్నిటికీ రెట్టింపు ఫలితాలు వస్తాయి అని చెప్పేవాళ్ళు మరి మరి ఇప్పుడు వీటితో పాటు దీపారాధన కూడా చాలా విశేషం కదమ్మా ఇప్పుడు ఇప్పుడైతే రకరకాల దీపాలు అంటున్నారు రకరకాల ఒత్తులు కూడా సంఖ్యలు అంటున్నారు ఇవన్నీ అప్పట్లో కూడా ఉన్నాయా అయ్యో అందరు ఒత్తులు స్వయంగా చేసేవాళ్ళు ఎవరికి స్వయంగా కొనే ఒత్తులు దొరికేవి కాదు అసలు అప్పుడు ఉండేవి కాదు అసలు కూర్చొని చేసమే చేయటమే నేను కూడా మా ఇంట్లో ఇప్పటికి నేనే చేసుకుంటా ఒత్తులు బయట నుంచి కొనను వాళ్ళంతా రాట్నాల మీద చేసి చేసే పత్తి కూడా సరైనది ఉండదు అప్పుడు మంచి పౌడి పత్తి తీసుకొచ్చి దాన్ని గింజలు చేసి శ్రద్దగా ఒత్తులు చేసి దీపారాధన చేసేవాళ్ళు దానికి ఎక్కువ ఫలితం ఉండదు అనేవాళ్ళు మనం స్వయంగా చేసుకుంటు చేసి ఏదైనా అంతే కదా భగవంతుడికి ఇప్పుడు బజార్ నుంచి కొనుక్కొచ్చి నైవేద్యాలు పెడుతున్నారు ఇంట్లో నువ్వు ఎంత అంత చిన్న చిన్న ప్రమాణం చేసి భగవంతుడికి పెట్టినా మనం చేసి పెట్టింది అది భగవంతుడికి ఆనందంగా అందుతుంది బజార్లో కొనుక్కొచ్చినవి చూస్తున్నాం కదా రకరకాల వాళ్ళు చేస్తారు రకరకాల ఇది లేకుండా శుచి శుభ్రత లేకుండా ఏదో అవన్నీ చెప్పకూడదు ఎందుకు చెప్పకూడదమ్మా చెప్పొచ్చు చెప్పకూడదు బయట పదార్థాలని వాళ్ళని ఆక్షేపించినట్లు అవుతుంది కదా అందుకని అవి సామాన్యంగా నేనైతే అందరికీ చెబుతుంటాను బయట నేను మా ఇంట్లో భజన పెట్టుకుంటాను ప్రతి నెలలోనూ మా ఇంట్లో ఉండేది భజన ఇప్పుడు మా మ్యారేజ్ రోజుని పెట్టుకుంటాం భజన ప్రతి సంవత్సరం మా మ్యారేజ్ రోజులు పెట్టుకుంటాము ఆ రోజున నేనే స్వయంగా చేస్తాను రవ్వ లడ్డూలు చేస్తాము శుభ్రంగా అందుకే పండు తాంబాలం పశువు కుంకం ఇవన్నీ ఇచ్చుకోవటం అట్లా కాబట్టి ఇవన్నీ స్వయంగా భగవంతుడికి చేసి వాళ్ళు పెట్టేవాళ్ళు నైవేద్యాలు పెట్టేవాళ్ళు మన సమారాధనలో అలాంటివి జరుగుతూ ఉండేవి తర్వాత నుంచి ఆకాశ దీపాలంటే గుళ్ళు ఆకాశ దీపాలంటే అవి చూడటానికి వెళ్ళేవాళ్ళు అవును గుళ్ళల్లో పెట్టేవాళ్ళ ఆకాశ దీపాలు ఈ నెల రోజులు నెల రోజులు సాయంత్రం పూట అది ఆకాశ దీపం వెలిగిస్తారు అక్కడ ఇవి కాక కార్తీక మాసం వచ్చాడు గుళ్ళల్లో పురాణాలు కార్తీక పురాణం పండితులు వచ్చి చెప్తుంటే పిల్లల మా పెద్దవాళ్ళతో వెళ్ళి మేము కూడా అప్పుడప్పుడు వింటూ ఉండేవాళ్ళం అప్పుడేమిటో తెలియకపోయినా దాని ఫలితం ఏమిటో తెలియదు కానీ పెద్దవాళ్ళ వెనకాల వెళ్ళేసి సరదాగా వెళ్ళి చూసి వింటూ ఉండేవాళ్ళం కార్తీక పురాణాలు ఇవన్నీ రోజు ప్రతి నిమిషం కూడా ఆధ్యాత్మిక కార్యక్రమంతోనే నిండిపోతుంది ఇవి అవును ఈ మాసం అంతా సరే ఆ తర్వాత ఆడవాళ్ళందరూ గ్రూపుగా కూర్చుని పాటలు శివుడి మీద పాటలు అవన్నీ పాడుకుంటూ అమలక్కలు చక్కగా వాళ్ళింటి వీళ్ళింటి పెత్తనాలకు వస్తూ ఉండేవాళ్ళు అప్పట్లో ఇప్పుడైతే ఎవరింటికి ఎవరు వెళ్ళటానికి ఎవరు వెళ్ళటానికి ఇష్టపట్టలేదు వెళ్ళేందుకు ఎవరికి తీరుబడి లేదు కానీ అప్పుడు ఇరుగు పరుగులు సరదాగా నలుగురు కలిసి కూర్చుని కొన్ని పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళు అన్ని దేవుడు ఆధ్యాత్మిక కార్యక్రమం కార్యక్రమం పాటలే పాడుకుంటూ అదే పెళ్లిళ్ళు వస్తే అసలు ఆ రోజుల్లో మిషన్లు ఎక్కడ ఉన్నాయి పెళ్ళు చాలా అప్పడాలు పెట్టాలంటే నా పెళ్ళికి విసిరారు బోరుడు అప్పడాల పిండి విసిరారు నేను కూడా స్వయంగా చేతులతో విసి అన్ని ఇంట్లో చేసుకోవటమే అవన్నీ అట్లా విసురుకుంటూ దేవుళ్ళ పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళు అంటే ఇంకా ప్రతి పనిలో దేవుణ్ణి తలుచుకుంటే దేవుణ్ణి తలుచుకుంటూ దేవుణ్ణి పాట కార్తీక మాసాల్లో ముఖ్యంగా ఎక్కువ దైవ ధ్యానం ఎక్కువతోటి దాంతో ఆ పాటలు పాడుకుంటూ కృష్ణవాసుదేవ కేశవ పరమాత్మ అప్రమేయ వరద హరిముకుంద నిన్ను జేరగంటి నీ కృపగను గొంటి అఖిల సౌఖ్య పదములు అందగంటి అనుకుంటాను పద్యం ఇట్లా ఏదో అంటే పాడుకుంటూ ఉండేవాళ్ళు మామ ఇంట్లో ఉండేదావిడ గజేంద్రమోక్షం అవన్నీ పాడుకుంటూనే ఉండేది గజేంద్రం అక్కడ పాట రూపంలో ఉన్నాయి మీరు మీ అమ్మ గారి దగ్గర నుంచి బాగానే నేర్చుకున్నట్టున్నారు పాటలు మా ఇంట్లో వాళ్ళు పాడుతూ ఉండే మా అన్నత వాళ్ళందరూ పాడుతూ ఉండేవాళ్ళు పిల్లలు అవే ఎక్కువ అది ఆ తర్వాత వచ్చి ఇప్పుడు నేను నేను మన రెండు వేల తొమ్మిదిలో పరీక్ష కట్టి రేడియో ప్రోగ్రాములు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అడిగారు నన్ను మా పిల్లలకి సంగీతం చెప్పండి అని అందరు బాగా పాడతారు మీరు అయితే నాకేం సర్టిఫికెట్ అది ఏమీ లేదు సంగీతం అంటే ఒక కట్టుబాటుగా చెప్పాలి కదా పద్ధతిగాను ఏమక్కర్లేదు నీకు అన్నారు సరే ఎందుకు వచ్చింది అనేది రెండు వేల తొమ్మిదిలో పరీక్ష కట్టా నేను సర్టిఫికెట్ కోర్సుకి పరీక్ష కట్టి ఎప్పుడు ఫిబ్రవరిలో చేరితే మేల పరీక్షలు మూడు నెలలకి ఏమొస్తాయి అయితే గీతాల దాకా ఏదో చిన్నప్పుడు మా నాన్న దగ్గర నేర్చుకున్న ఏవో ఉన్నాయి అవి అవి జ్ఞాపకం ఉన్నాయి సరే అక్కడి నుంచి ఎవరు ఇక్కడ మెహదీపట్నంలో ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి పాట చెప్పమంటే అమ్మాయి మీలాగా చిన్నది నా వయసును చూసి అమ్మాయి కొంచెం సంకింది పాట చెప్పడానికి సంగీతం చెప్పడానికి అమ్మ వారానికి ఒకసారి వస్తాను నేను రికార్డ్ చేసుకుపోతాను నువ్వు పాడింది పాడినట్టుగా నీకు అది మాత్రం నాకు నేను చెప్పగలను గ్యారంటీగా ఎట్టా పాట వింటే దాన్ని అట్లాగే పాడగలను అంటే పరీక్షలు అంటే ఇప్పుడు ఒక పాట పాడు వినిపిస్తారు అది మీరు నేర్చుకోవాలి మళ్ళీ రాత పరీక్ష ఉన్నది రెండు ఉన్నాయి అయితే ఇదేంటి రెండు నెలలకి ఇంత వయసులో పరీక్ష రాసి తప్పితే సిగ్గుచేట్టు నవ్వుతారు ఎవరన్నారు పరీక్ష కట్టే పరీక్ష కట్టేశారు పరీక్ష కట్టమన్నారు పోతే పోయింది కట్టేసేయన్నారు సరే ఏం చేయను అప్పటికేవో రెండు వర్ణాలు ఏవో రెండు కృతులు ఏవో ఇలాంటివి ఏవో వచ్చిన్నాయి ఆ వీటితోటి సరే రాశాను మొత్తం మీద జూలైలో రిజల్ట్స్ వస్తే అడిగితే చూసి చెప్తాను ఉండండి అని చెప్పి మీరు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారండి అన్నది నేనేమో పాస్ మార్కులతో పాస్ అవుతాను పర్వాలేదు లేని ధైర్యంగా ఉన్నాను నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారన్నారు సరే అమ్మయ్యో అయితే నా పేరు ఎవనో కాదో చూడండి అమ్మా అంటాను నేను మీకే అనుమానం నాకే అనుమానం పట్టుకోవాలా మొత్తం మీద పాస్ అయ్యి అప్పటి నుంచి విజయదశమి నుంచి నేను సంగీతం క్లాసులు చెప్పడం మొదలెట్టాను అనుకో ఏమైనా ఎందుకంటే పాటలు పునాది ఎంత మా ఇంట్లో మా నాన్నగారు మా అమ్మ మా నేతలు మా నాయనమ్మ ఉండేది ఆవిడ పాడుతూ ఉండేది ఆవిడ రోజుల్లో పాడిన పాటలు ఏదో వంద సంవత్సరాల నాటి పాటలు అంటున్నా ఇప్పుడు మరి అమ్మ అంటే ప్రతి కదలికలో మీ ఇంట్లో వాళ్ళు ఇట్లా పాటల సమూహంలో పాడుతుంటేనే మీరు పుట్టి పెరిగారు ఇప్పుడు కార్తీక మాసంలో నది స్నానం దగ్గర నుంచి మంచి రకరకాల విశేషాలు ఆచరిస్తున్నాము వాటి సందర్భంలో కూడా ఏదైనా పాటలు పాడ పాడుకునేవారమ్మా నది స్నానం చేసేటప్పుడే కానివ్వండి దీపారాధన అప్పుడే కానివ్వండి లేదు అందరూ వన భోజనాలకు వెళ్ళిన దగ్గరే కానివ్వండి అలా మంచిగా అంటే చమత్కారంగా మాట్లాడుకుంటూ పాడుకుంటూ ఉంటారు కదా పేసి అట్లా ఏమైనా ఉన్నాయా పాడుకునే పాటలు అవన్నీ ఉన్నాయో గుర్తు గుర్తులేదు కానీ పాడుకునేవారు ప్రతి చోట వాళ్ళు ఆధ్యాత్మికమైన ఆ మార్గంలో పాటలే ఉండేవి భక్తి పాటలే ఉండేవి కార్తీక మాసం అంతా ఆరోగ్యంగా జరిగేది బ్రహ్మాండంగా సూడు పాటలు పాడుకుంటూ ఉండేవాళ్ళు సాయంత్రం అయ్యే కాలంలో సూడు పాట దీపారాధనలు చేసి వాటిల్లో దీపాలు పెట్టి దేవుడి దగ్గర దీపం పెట్టి సూడు పాటలు పాడుతూ ఉండేవాళ్ళు మా అమ్మ వాళ్ళ ఇంట్లో అట్లా కార్తీక మాసం తర్వాత వచ్చి ఈ నెల రోజులు అయిపోయిన తర్వాత పోలి పోలి స్వర్గానికి అని చెప్పి దీపాలు వెలిగించి నదుల దగ్గర కాలువలు అవి ఉండేవి కదా అప్పుడు ఆ కాలువల దగ్గరికి వెళ్ళి దీపాలు వెలిగించి అక్కడ అందరికి బొట్లు అవన్నీ ఇచ్చి చక్కగా చేస్తూ ఉండేవాళ్ళు అవి ఆ కార్తీక మాసం అంతా ఆ పోలి స్వర్గం కథతో కంప్లీట్ అవుతుంది ఆ కథ ఏంటంటే ఒక కుటుంబం కోడలు ఉంటుంది ఆ కోడల్ని నానా బాధలు పెడుతూ ఉంటుంది అత్తగారు చాలా బాధలు పెడుతూ ఉంటుంది సరే ఒకసారి వాళ్ళందరూ అత్తగారు మామగారు ఎక్కడికో వెళ్ళినప్పుడు పాపం పాప పోలి అమావాస్య ఏదో వచ్చింది వచ్చినప్పుడు తను వెళ్ళి ఆ దీపం పెట్టుకుంటుంది కాస్త వాళ్ళు లేరు కదా అని చెప్పి ఏదో అంటే టూకీగా చెప్తున్నా కథని వాళ్ళు లేరు కదా అని ఆ దీపం వెలిగించుకుని భక్తిగా నమస్కారం చేసుకుంది ఆ పోలి స్వర్గానికి వెళ్ళే ఇది పెట్టుకునేటప్పటికి దాని ప్రభావం వల్ల వాళ్ళ వాళ్ళ అత్తగారు వాళ్ళలో కొంత మార్పు వచ్చి దాన్ని ప్రేమగా చూసుకోవటం ఆ కుటుంబం చక్కగా జరగటం అనేది ఆ కథలో ఉన్న సారాంశం అది అంటే ఏదో రకంగా దీప దీపారాధన అనేది ఖచ్చితంగా దీపారాధన దీపారాధనకు ఉన్న గొప్పతనం అది ఆ రకంగా అది అంటే ఎటువంటి సందర్భాల్లో కూడా మనము భగవంతుణ్ణి నిర్లక్ష్యం చేయొద్దు పరిస్థితులు ఎలా ఉన్నా మనం మన చేయగలిగే వాళ్ళం అంతే అంతే అమ్మా అది తప్పకుండా ఉండాల్సింది అమ్మ ముఖ్యంగా మనకి కార్తీక మాసంలో విష్ణుమూర్తి యోగ నిద్రలో నుంచి బయటకు వస్తాడు అని చెప్పి మళ్ళీ ఏకాదశికి చాలా విశేషం అని చెప్పి అదే విధంగా ద్వాదశికి కూడా పారాయణాలు అని కళ్యాణాలు అని చెప్పి తులసి కళ్యాణాలు ఇవన్నీ విశేషంగా చేస్తూ ఉంటాయి ఒకసారి వాటి గురించి వివరించండి అమ్మా విష్ణుమూర్తి గురించి చెప్పాలి అంటే ఇప్పుడు ఆషాఢశుద్ధ ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాల సముద్రంలోకి నిద్ర అనే మిషతో అంటే వంకతో నిద్ర అనే వంకతో పాలసముద్రంలో నిద్రకి వెడుతున్నారు ఆయన అంటే ఆషాఢం నుంచి ఇప్పుడు కార్తీక మాసం వరకు నాలుగు నెలలు అవుతుంది ఇదే ఎత్తులు అందరూనూ చాతుర్మాస దీక్షాన్ని కూడా చేస్తూ ఉంటారు ఈ నాలుగు నెలలు ఆయన నిద్ర అక్కడ పాల సముద్రంలో నిద్రపోయి ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున క్షీరాబ్ద ఏకాదశి రోజున నిద్ర లేచి రావటం వస్తారు అని అప్పుడు మన కళ్యాణాలు చేస్తారు ఉత్తర ఉత్తర ద్వారదేశం ఇప్పుడు కాదు కదా అది ఆ ఏకాదశి ఉపవాసాలుండి ద్వాదశి రోజున పారణ చేసుకుంటారు దీనికి మన పురాణాల్లో కథ కూడా ఉన్నది అంబరీషుడు కథ అంబరీషుడు అనే మహారాజు ఆయన విష్ణు భక్తుడు ఆయన ఈ క్షీరార్దశి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటాడు ఉపవాసం ఉండి మర్నాడు ద్వాదశి గడియలో పారణ చెయ్యాలి అనుకుంటున్న సమయంలో దూర్వాస మహర్షి శిష్యులతో సహా వస్తాడు వచ్చేటప్పటికి మరి రాజు ఆయన మహర్షి వచ్చినప్పుడు ఆయన్ని గౌరవించాలి కదా స్వామి అని చేస్తే సరే భోజనానికి పిలవాలి కదా వాళ్ళకి విందు చేయాలి కదా సరే మేము స్నానం చేసి వస్తాం ఇది అని అని చెప్పి ఆ దౌర్వాస మహర్షి శిష్యులను తీసుకున్నది స్నానానికి వెళ్ళిపోతాడు వెళ్ళిపోతుంది ఈయనేమో పారణ చేయాలి ద్వాదశి గడియలు వెళ్ళిపోతున్నాయి ఏం చేయాలో తెలియటల్లా చాలా టెన్షన్ పడిపోతున్నాడు ఆయన అప్పుడు పండితుల్ని అంతా విచారిస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే అప్పట్లో అంతా కటిక ఉపవాసాలు ఉండేవాళ్ళు అందుకని వాళ్ళు ఏం చేశారు నీళ్లు పాలన చెయ్యండి పర్వాలేదు అని చెప్పారు వాళ్ళు వాళ్ళు చెప్పారు కదా పండితులు చెప్పారు కదా అని ఆయన పాలన చేయడం ద్వారా ఆ దూరాస మహర్షి ఆయన వచ్చేస్తాడు వచ్చేసేసి అవురా మమ్మల్ని భోజనాలకి విందుకు పిలిచి మమ్మల్ని ఇంత అవమానం చేస్తావా అని ఈయన మీద చాలా దుయ్యబట్టి చాలా ఘోరంగా ఇది చేస్తూ ఉంటే అప్పుడు ఈ ఈయన అంటే విష్ణుమూర్తిని ధ్యానం చేస్తూ ఉంటాడు ఎవరు అంబరీషుడు అంబరీషుడు ఆ దూరాస మహర్షి ఆయనకేం చెప్పలేడు కోపాన్ని తట్టుకో మరి ఆ కోపానికి తట్టుకోలేడు ఏం చేస్తాడు ఇంకా విష్ణుమూర్తి శరణని చెప్పి ఆయన్ని ధ్యానం చేస్తుంటే ఆయన విష్ణుమూర్తి చక్రం పంపిస్తాడు ఆయన విష్ణుమూర్తి పంపిస్తే దూర్వాసుడు వెంట పడుతుంది అది ఆ అయ్యి హీన పరుగులు మొదలెడతాడు దూర్వాసుడు పరిగెత్తి ఆ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఇట్లా వస్తుంది ఏమిటంటే ఈ కథంతా చూతాడు తను చేసిన అంటే జరిగింది జరిగినట్టు చెప్తాడు అంటైతే అది చక్రాన్ని మా వల్ల కాదు మేమేం చేయలేదు పమ్మంటారు కైలాసానికి పెడతాడు అప్పుడు కైలాసానికి వెళ్ళి ఇట్లాగే ఆ కథ అంతా ఆయనకి చెప్పినప్పుడు అక్కడ ఆయన కూడా అదే శివుడు శివుడు కూడాను అది విష్ణు చక్రం అంటున్నారు కైలాసమే అన్నా కదా ఆ విష్ణు చక్రం అంటున్నారు దాన్ని మనమేం చేయలేము నువ్వు ఆయన దగ్గరికే బొమ్మంటాడు అప్పుడు ఈయన మళ్ళీ విష్ణుమూర్తి పాదాల దగ్గరికే పరిగెత్తు పోతాడు ఈ దూర్వాస మహర్షి ఆ చక్రం వెంట వెంబడిస్తూనే ఉంటుంది ఆయన దగ్గరికి వెళ్ళి పాదాలు పడితే నేనేం చేయలేని నేను భక్త వసుణ్ణి భక్తులకి దాసుణ్ణి భక్తులకు నేను నేనేం చేయలేని దాన్ని కూడా నువ్వు వెళ్ళి అంబరీషుడు పాదాల మీదనే పడమని చూతాడు అప్పుడు అంబరీషుడు ఆయన దూర్వాస మహర్షి వచ్చి అంబరీషుడు పాదాల మీద పడితే ఆ అంబరీషుడికి మరి అది క్రోధం లేదప్పుడు చూడండి మరి అది ఉపవాసం నాడు మంచి ఆకలి మీద కూడా ఉండుండొచ్చు ఈయన చేసిన దోషం మీద కోపంగా కూడా ఉండుండచ్చు కానీ మరి ఆ ఆ కార్తీక మాసంలో అసలు సహజంగా కోపం అనేది రాకూడదు కదా మనిషికి అందులో మహర్షి మీద అందులో కార్తీక మాసం ఇవన్నీ కలిసి వచ్చినాయి ఆయన వెంటనే విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడు ఆయన క్షమించి వదిలిపెట్టు స్వామి అని అంత ఉదారమైన తోటి ఆయన ప్రార్థిస్తే వెంటనే ఆ విష్ణుచక్రం మాయమైపోతుంది ఈ దూర్వాసుల వారికి కాస్త ఇది ఆ ఏకాదశి ఉపవాసం వల్ల వచ్చినటువంటి గొప్ప పరిణామం ఆ ఆ ప్రార్థనలో వచ్చిన వచ్చిన ప్రార్థనలు చేసినందు వల్ల వచ్చినటువంటి ఫలితం అది ఏకాదశి ఉపవాస ఫలితం అది అది దూర్వాసుడు అంబరీషుడు కథ మనకి ఏకాదశి విశేషంగా చెప్పుకుంటా ఉంటాం వినాల ఈ కథ వినాలి ఆ రోజున అతి పురాణంలో వస్తుంది అవును అవును కార్తీపురాణాల్లో ఉంటుంది ఇంకా ద్వాదశి సాయంత్రం వచ్చేటప్పటికి చక్కగా తులసిమ్మని పెట్టి అందులో ఉసిరికొమ్మను తీసుకొచ్చి పెట్టి విష్ణుమూర్తిని తెచ్చిపెట్టినట్టుగా పెట్టి అక్కడి నుంచి చుట్టూ రంగురంగుల పసుపు కుంకాలతోటి చక్కగా ముగ్గులు పిండి తోటి ముగ్గులు పెట్టి బ్రహ్మాండంగా కొంతమంది చక్కగా తులసి వీళ్ళకి కళ్యాణం కూడా చేస్తారు కళ్యాణాలు చేస్తారు మామూలుగా వీళ్లలో ఏం చేస్తారంటే ఇవన్నీ పెట్టుకుని చక్కగా దీపాలు పెట్టేసి చక్కటి పూజ అది చేసుకుని ముత్తైదులు పేరంట పిలుచుకుంటారు అన్నమా పేరంటు వస్తారు ఆ పూజ అంతా చూసేసి వాళ్ళకి పండు పశువు కుంకం ఇచ్చి పంపించుకోవటం ఇది క్షీరాబ్ది ఏకాదశి ద్వాదశి యొక్క విశేషం కార్తీక మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైన పూజ పద్ధతి అది ఆ తులసిమ మీద ఎన్నో రకాల చక్క పాటలు పాడుకుంటూ ఒక పాట తులసిమ్మకు సంబంధించి కల్పకమతలి ఘనత వె కల్పకమతలి ఘనత వె నగరి కళ్యాణహారతిని ఘనభోనివే దేవి ఇలవే పూవై ఉంటే சுபகல தீவிம்பவே ஓ இளவேல் பூவை உண்டிவே இல்லல்ல சுபக்கல தீவின்றவே సత కోటి శలు ఫ శాఖలును భరి తులు సత కోటి శలు ఫల పుష్ప భరి తమ్ములు ఓ కల్పకమతల్లి తను వెళ్ళు ఘమయే ఓ నవ మా పూజ నవ మల్లికలూ గో నవే మనబులు దేవల నీడనే మనబులు దేవతలు మనుటని నీడనే ఓ పెదము పదముతూ బూ పేరే మ్రోకంది ఘన శుభము దీవింపవే ఓ తల్లి జయముగా దీవింపవే గై కొనవే జయ దేవీరో బాబా బాబా ఇట్లా ఇంకా ఇంకా అనేక బోరుడు పాటలు తులసి తులసిమ్మ మీద పాటలున్నాయి అవన్నీ పాడుకుంటూ అంత ఆనందంగా స్త్రీలు గడుపుతారు క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రం ఆ తులసి పూజ దగ్గర తెలియకుండా అంటే ఇప్పుడు పూజలు చేస్తున్నప్పుడు ఏకాగ్రత కలగట్లేదు లేదంటే మేమన్నా ధ్యానం చేస్తున్నప్పుడు ఏకాగ్రత కలగట్లేదు ఇట్లా మాట్లాడతారు ఇట్లాంటి పాట ఒక్కటింటే ఏకాగ్రత ఆటోమేటిక్ గా నిజంగా ఎంత అద్భుతంగా ఉంది తెలుసా అసలు అట్లా మీరు మీ గొంతు నొప్పి వస్తుందో లేదో కానీ అసలు మాకు వింటా ఉంటే వినాలనిపిస్తుంది సంతోషం అమ్మా చాలా చక్కటి పాట పాడారు అంతే చక్కగా ఆ విశేషం అంతా కూడా తెలియజేశారు ధన్యవాదాలమ్మా నాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్తీక మాసంలో ఈ రోజున మా ఇంటికి వచ్చి ఈ టాపిక్ నా చేత చెప్పిచ్చి నన్ను ధన్యురాలు చేశారు మీరు అయ్యో అయ్యో సంతోషం అమ్మా thank you